రాజ్ వచ్చి కళావతికి తన ప్రేమ గురించి చెప్పే సమయంలో ముందుగా కళావతి కడుపుతో ఉందని తెలుసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అందుకని ఆమె తను రాజ్ యొక్క ప్రేమని స్వీకరించదు. ఏంటి, కనకం దెబ్బకు భార్యను ఆశీర్వదించిన రాజ్, కళావతి గారు కడుపుతో ఉండడమేంటి అని షాక్లో రామ్. నిజమేనండి, కావ్య, అప్పు, స్వప్న ముగ్గురు కలిసి వ్రతానికి పూలమాలలు అల్లుతూ నవ్వుతూ హ్యాపీగా ఉంటారు. అది చూసిన రుద్రాణి, ఈ అక్క చెల్లెళ్ళు ఏంటి ఇంత ఆనందంగా ఉన్నారు, దీన్ని మనం చెడగొట్టలేమా అని బాధగా చూస్తుంది చుట్టూ. అప్పుడే బుల్లి స్వరాజ్ బయట ఉయ్యాల్లో ఊగుతూ చాక్లెట్లు తింటూ కనిపిస్తాడు. ఈసారి ఈ స్వరాజ్ గాడిని వాడేద్దాం అనుకుంటే రుద్రాణి ఆ చిన్న బాబుని, అంటే మన రాజు యొక్క అక్క కొడుకు, వాడిని ఉపయోగించుకుని ఎలాగైనా కళావతిని బుక్ చేయాలని తను ఎంతగానో కుట్రలు పన్నుతూ ఉంటుంది. ఈ విధంగా ఈ సీరియల్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. సీరియల్ మొత్తం తెలుసుకోవాలి అనుకుంటే పాయింట్ టు పాయింట్ అర్థమయ్యేలా మీకు చెప్పాలనుకుంటున్నానండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you for watching. జై శ్రీరామ్.